మన రక్షణ ద్వారా పాటల పుస్తకంలో నుంచి 280వ పాట. నాకు చిన్నప్పటి నుంచి తెలుసు ఈ పాట, మీలో చాలామందికి కూడా తెలుస్తుంది ఈ పాట. చాలా అర్థవంతమైనటువంటి పాట. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే అనే పాటను పాడుతూ అందరం కలిసి ప్రభు యొక్క చిత్తాన్ని, ప్రభు యొక్క కృపను పొందుకుందాము. ఆమేన్. 280వ పాట మన రక్షణ ద్వారా పాటల పుస్తకంలో నుంచి చూసి పాడండి, చప్పట్లు కొట్టండి, నాతో ఏకీభవించండి. ఆయన కృపను, ఆయన సహవాసాన్ని, ఆయన సన్నిధిని అందరం కూడా అనుభవిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థనాలకించుమా ప్రభువా, నా ప్రార్థనాలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థనాలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకు పదిలపరచితి. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకు పదిలపరచితి. ఆరిపోయినా నా వెలుగు దీపము, ఆరిపోయినా నా వెలుగు దీపము వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఆపదలు నన్ను వెన్నంటి ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివి. ఆపదలు నన్ను వెన్నంటి ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివి. లోకమంతయు నన్ను విడచిన, లోకమంతయు నన్ను విడచిన నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థనాలకించుమా ప్రభువా, నా ప్రార్థనాలకించుమా, నా ప్రార్థనాలకించుమా ప్రభువా, నా ప్రార్థనాలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలి నీ చిత్తమే. మీ వాక్కుకై వేచి ఉంటిమి, మీ వాక్కుకై వేచి ఉంటిమి, మా ప్రార్థనాలకించుమా ప్రభువా, మా ప్రార్థనాలకించుమా, మా ప్రార్థనాలకించుమా ప్రభువా, మా ప్రార్థనాలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలి నీ చిత్తమే, జరగాలి నీ ఇష్టమే ప్రభువా, జరగాలి మీ ఇష్టమే, జరగాలి మీ ఇష్టమే ప్రభువా, జరిగేది మీ ఇష్టమే, జరగాలి మీ చిత్తమే, జరగాలి మీ చిత్తమే. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయిన మా దేవ, రిక్తులముగా ప్రభువా నీ దగ్గరికి వచ్చాము. బలహీనులముగా, శక్తిహీనులుగా ప్రభువా స్వస్థతను కోరి, శారీరక, మానసిక, ఆధ్యాత్మికమైనటువంటి స్వస్థతను కోరి మీ చెంత చేరాము ప్రభువా. మేము ఎన్నో అనుకుంటాం, ఏవో కావాలనుకుంటాం, ఎన్నో అడుగుతాం, కానీ ప్రభువా ఈరోజు మమ్మల్ని మేము మీకు అప్పగించుకుంటున్నాం. నీ చిత్తమే, నీ ఇష్టమే మా పట్ల జరిగించండి. ఈరోజు మేము అడుగుతున్నాం, మీ ఇష్టం కానిది, మీ చిత్తం కానిది ప్రభువా మా జీవితంలో ఏది ఉంచొద్దు. అది మా ప్రాణమైనా సరే నీకు ఇష్టం లేకుండా మేమేం చేయలేం కాబట్టి దేవా నీ చిత్తానికి అప్పగించుకుంటున్నాం. గ్లోరీ గ్లోరీ షాబాదారా బాబా.
Thank you my Lord, thank you Jesus. రషల కరబా శరమ మమ నల కరదర నిషికా బాసల శఖరధర నల శఖ బాబా బాబా రబల ధర సికల శరధర. నీ చిత్తమే, నీ ఇష్టమే, నీ చిత్తమే, నీ ఇష్టమే మా జీవితంలో మా సమస్తమైన వాటిలో జరిగించండి. అప్పగించుకుంటున్నాం. నీ చిత్తానికి నీ ఇష్టానికి లోబడే మనసు కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వండి. ఎదురు తిరుగుతుంది ప్రభువా, ఎదురు తిరుగుతుంది, వ్యతిరేకిస్తుంది మా మనస్సు. ప్రభువా, నీ చిత్తానికి నీ ఇష్టానికి లోబట్టకు కూడా మాకు మనసు ఇవ్వండి. ఈ దినం మీరు మాతో మాట్లాడండి, మాతో మాట్లాడండి, మాతో మాట్లాడండి, మాతో మాట్లాడండి. మా హృదయాలకి గొప్ప ఆదరణ ప్రభువా, మా హృదయాలకి గొప్ప స్వస్థత, అలాగే శరీరాలకు కూడా గొప్ప స్వస్థత కలుగునట్లుగా మాట్లాడి మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.